Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో వందనాలు తెలియచేస్తా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 7వ అధ్యాయము 6వ వచనంలో నుండి ఒక మాటను చదువుతా ఉన్నాం. యేసు, నా సమయం ఇంకనూ రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు, మీకు వందనాలు. నీ కృప, నీ కనికరాన్ని బట్టి, నీ కాపుదలను బట్టి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది నీ బిడ్డల యొక్క మేలు కొరకు, ఆత్మీయమైనటువంటి స్థితి కొరకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ దినం కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరు నడిపిస్తున్నందుకు, ఆత్మచేత నింపుతున్నందుకు, నీ దాసుని మీరు బలపరుస్తున్నందుకు కూడా కృతజ్ఞత తెలుస్తూ ఈ కార్యక్రమం ద్వారా మీరు మాత్రం మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుని వాక్యంలో ఇక్కడ చదువుకునేటువంటి మాటను చాలా జాగ్రత్తగా గమనించాలి ఈరోజు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సొంత సహోదరులు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీవు అందరి కొరకు వచ్చానంటున్నావు కాబట్టి, అందరి కొరకు అద్భుతాలు చేయాలని ఆశిస్తున్నావు కనుక మరి నువ్వు రహస్యంగా ఉండడం దేనికి, బయటకు వెళ్ళిపో, వారితో పాటు బహిరంగంగానే నిన్ను కనపరుచుకో అని చెప్పేసి ప్రభు వారి శిష్యులు, క్షమించాలి, వారి సోదరులు అక్కడ చెబుతున్నటువంటి సంఘటన అక్కడ మనకు కనపడతా ఉంది. అది ఒక పండగ సమయం. ఏం పండుగ అంటే పర్ణశాలల పండుగ సమీపించింది. ఆ పండుగకు వెళ్ళి బహిరంగంగా అద్భుతాలు చేయని చెప్పి ప్రభువారి సహోదరులు ఏం చేస్తారంటే వేడుకున్నారట. బహిరంగంగా అంగీకరింపబడగోవాడెవడు తన పనిని రహస్యంగా చేయడు, జరిగింపడని చెప్పేసి ప్రభు శిష్యులు అంటున్నప్పుడు ఆయన మాట చెప్తున్నాడు, జవాబు ఇచ్చాడు, అయ్యా నా సమయం ఇంకా రాలేదు.
మీ సమయము ఎప్పుడు కూడా మీ దగ్గరే ఉంది, నా సమయం ఇంకా రాలేదు. అభివృద్ధి కార్యక్రమాలు సూచించిన వారు తన సొంత సహోదరులు అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు వాటిని మర్యాదగా సున్నితంగా తిరస్కరించాడు. ప్రకృతి సంబంధమైనటువంటి మనుష్యుడు దేవుని విషయాలను తెలుసుకోలేడని, శరీర సంబంధమైన మనస్సు దేవుని విరోధమని క్రీస్తు ప్రభు వారికి తెలుసు కనుక మితిమీరి సరిపోల్చుకునేటని బట్టి, తప్పుడు సలహాలను బట్టి అనేక మంది ఈరోజు దేవుని సంపూర్ణ చిత్తాన్ని తెలుసుకోలేకపోయారు. పేరు ప్రతిష్టలు గూర్చినటువంటి అత్యాశ మూలంగా ఈరోజు ఎన్నో పరిచర్యలు ఏమండి భ్రష్టు పట్టిపోయి వ్యాపార సమస్యలుగా మారిపోయి మనం చూస్తున్నాం మన కళ్ళ ముందే. ఏమండి, ప్రదర్శించడం అనేది క్రీస్తు ఆత్మకు విరోధం అండి. దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించాలి. సెరాపులు చూడండి, యెషయా గ్రంథంలో తన ముఖమును తన కాళ్లను ఏమంటే రెండు రెక్కలతో కప్పుకొని సర్వశక్తునైన దేవుని పరిచర్య చేయడం ద్వారా మనం ఎంత గొప్ప గుణపాఠం నేర్పిస్తున్నాయో మనం ఒకసారి ఆలోచన చేయాలి. అంటే మనం హెచ్చించబడాలి అంటే ఓర్చుకోవాలి ఆ సమయం కొరకు అనేది క్రీస్తు ప్రభు వారు చెప్పినట్టు మాట. కీర్తనకారుడు అంటాడు, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను దక్షిణం నుండి హెచ్చు కలుగుదని ఆయనకు తెలుసు, క్రీస్తు ప్రభు వారికి తెలుసు. కేవలము తండ్రి సమయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఆయన హెచ్చించబడతాడు, అప్పుడే ఆయన మహిమపరచబడతాడని చెప్పి ఆయన నిర్దిష్టంగా తెలుసుకున్నాడు కనుక ఎక్కడ కూడా ఆయన త్వరపడి ముందుకు వెళ్ళడానికి ఇష్టపడలేదనే విషయం గమనించాలి. కొండ మీద ఆ శోధన తారసిల్లినప్పుడు వచ్చినప్పుడు ఏమైనా ఈ దృఢ నిశ్చయితే ఆయన నాకొద్దు అని చెప్పి వెళ్ళినట్లుగా చేసింది. యేసుని ప్రభు అని అంగీకరిస్తూ ప్రతి నాలుక ప్రతి మోకాలు తన యొక్క ఆ నామం వంగినట్లు, తన నామం వంగినట్లు చేయటువంటి తండ్రి యొక్క సమయం కొరకు కనిపెట్టినట్లుగా ఆయన తనకు తానుగా సహనాన్ని అలవాటు చేసుకుని, ఇంతమంది ఏమన్నా కూడా, నేను ఎవరు వచ్చిన సొంత సహోదరులు వెళ్ళు అని చెప్పినా కూడా తండ్రి సమయం కొరకు వేచి చూశాడు తప్ప తనంతట తను త్వరపడి ఏమి చేయడానికి ఆయన ఇష్టపడలే. యేసుక్రీస్తు ప్రభు వారు 5 రొట్టెలు 2 చేపలను 5,000 మంది కంటే ఎక్కువ పెట్టినప్పుడు కూడా ప్రజలంతా కూడా ఆయనను రాజుగా చేయాలని చూశారు. కానీ అప్పుడు తండ్రి సమయం రాలేదని చెప్పి తండ్రి సమయం కొరకు కనిపెడుతూ ఆ ప్రజల మధ్యను తప్పించుకుని పోయాడని చెప్పి దీని ఒక వాక్యం చెప్తా ఉంది. ఉదయకాలం గమనించండి. ఏమండి, నువ్వు హెచ్చించబడాలంటే తగ్గించబడాలి, నువ్వు హెచ్చించబడాలంటే తగ్గించుకోవాలి. క్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు, ఆయన ఓర్పు ఆ సహనం ఎంతో గొప్పదంటే ఏమండి, స్వయాన ప్రజలు తన సహోదరుల ఆధిక్యతను ఇద్దామని ఆశించినప్పటికీ చాలా సున్నితంగా తెరచిన సందర్భం గమనించాలి ఇక్కడ. అందుకంటే యాకోబు భక్తుడు దేవుడు క్షమించాలి, పేతురు భక్తుడు అంటాడు, దేవుడు తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి చేత హెచ్చించబడడానికి, తండ్రి చేత ఉన్నత స్థానం కూర్చుని పెట్టడానికి, ఆ సింహాసనం అధిష్ఠించబడడానికి ఈ భూమి మీద ఉన్నటువంటి 3.5 సంవత్సరాల పరిచర్యలు ఎంతో సహనం, ఎంతో ఓర్పు. ఆయన తండ్రి చేతి కింద చాలా దీనమనస్కుడై ఏమండి ఒదిగి ఉన్నాడు కనుక చనిపోయినా తిరిగి లేపబడ్డాడు, తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, గమనించాలి, ఆ మానవుడెవడు కూడా దేవుడు నిర్ణయించిన స్థానమునకు హెచ్చించలేడు, లేదా దేవుడు నిర్ణయించిన స్థానాన్ని లేక దేవుడు మనం ఉంచిన స్థానం నుండి ఎవడు మన కిందకి కూడా దించలేడు. మనకు ఇప్పుడు గమనించాలి, మనకు జరిగినటువంటి అన్యాయం దేవుడు నిరూపిస్తాడు. న్యాయకర్త ఆయన కనుక ఆ న్యాయకర్త అయిన దేవుడి సత్యాన్ని మనం ఎంత ముందుగా ఎంత ఎక్కువ తెలుసుకుంటే మనకు అంత మేలు. గమనించాలి. కనుక హెచ్చించబడాలంటే యోహాను అంటాడు, ఆయన హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి. అలాంటి ఒక నిశ్చయతతో మనం ముందుకెళ్తే ఒక తప్పనిసరిగా దేవుడు ఒక ఉన్నత స్థితిని నీకు ఇస్తారనే విషయాన్ని మీకు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచుకొని మూసుకుంటే ఇచ్చిన ప్రార్థన చెప్తాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు వందనాలు. మరొక నూతన ఉదయకాలంలో మరలా నీ మాటలను బట్టి మేము సంతోషించి ఆనందించే కృప దయచేసావు. ఈ కార్యక్రమం అనేక మంది బిడ్డలను మేల్కొల్పుతా ఉంది, అనేక మంది బిడ్డలకు ఆశీర్వాదం ఇస్తుంది. కనుక ఈ దినం కూడా అట్టి కృప నీ కాపుదలు ఇచ్చి నడిపించమని, మీరు మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్.